Welcome to Namsari. ఈరోజు నేను స్పెషల్గా స్వీట్ చేశానండి. ఇది ఈ స్వీట్ మామూలుగా మనం బియ్యంతో చేసినటువంటి స్వీట్ కాదు, అలాగే రవ్వతో చేసినటువంటిది కాదు, కొర్రలతో చేసినటువంటి స్వీట్. చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనము శ్రావణ మాసం కదా, శ్రావణ మాసం స్పెషల్గా చేసినటువంటి స్వీటు. ఇందులోకి నేను తీసుకున్నటువంటిది ఓన్లీ కొర్రలు, అలాగే బెల్లము, నెయ్యి, డ్రై ఫ్రూట్స్, వీటితో మాత్రమే చేశాను. చూడండి ఎంత బాగా ఉందో. గుళ్ళో మనకు ప్రసాదం పెడతారు కదా, అలాగా వచ్చింది. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మామూలు రైస్ కంటే కూడా కొర్రలతో చేసినటువంటి స్వీట్ చాలా అంటే చాలా బాగుంది. మరి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇలాగా హెల్తీగా మన ఇంట్లోనే మనం ఈజీగా చేసుకోవచ్చు. అలాగే నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇక్కడ ప్రసాదం చేయడానికి చూడండి కొర్రలు నేను ఇక్కడ నానబెట్టుకోలేదు, కావాలంటే మీరు నానబెట్టుకోండి. నేను ఇప్పుడు నానబెట్టకుండానే చేస్తాను. ఒక కప్పు తీసుకున్నా, క్లీన్ చేసుకొని పెట్టుకున్నాను కొర్రల్ని. ఒక కప్పుకి ఒక మూడు నాలుగు కప్పులు వాటర్ తీసుకొని మెత్తగా ఉడికించుకుంటాను. ఎందుకంటే నానబెట్టుకోలేదు కాబట్టి ఒక కప్పు వాటర్ ఎక్కువగా వేసుకున్నాను. వేసుకొని మనం సిమ్లో పెట్టుకొని ఒక రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, రెండు విజిల్స్ తర్వాత చూపిస్తున్నా కదా. ఇలాగ నాకైతే నానబెట్టుకున్నా కూడా నానబెట్టుకోకపోయినా మెత్తగా ఉడికిపోయింది. ఇందులో నుంచి నేను ఒక స్పూన్ మాత్రమే, ఒక గరిటె మాత్రమే తీసుకుంటాను. రిమైనింగ్ అంతా నేను కిచిడీ చేయడానికి పెట్టుకుంటాను. ఇప్పుడు మనం ఇందులో నుంచి ఒక స్పూన్ కొర్రన్నం తీసుకొని చూడండి, ఒక గరిటె తీసుకున్నాను. ఇందులోకే నేను బెల్లం బెల్లం కానీ వేసేసుకుంటున్నాను. ఎందుకంటే ఆల్రెడీ కొర్రల అన్నము ఉడికిపోయింది కాబట్టి మనకి త్వరగానే ఉడికిపోతుంది. ఇప్పుడు కొద్దిగా నెయ్యి వేసుకొని మనం అడుగంటకుండా ఇలాగా కలుపుతూ మొత్తం బెల్లం కరిగేలాగా కరిగేంత వరకు కలుపుకోవాలి. చూడండి, మనం తీసుకున్నటువంటి కొర్రలు కూడా బాగా ఉడికిపోయినాయి, బాగా మెత్తగా అయిపోయింది కాబట్టి మనకు బెల్లం ఒక్కటి కరిగితే సరిపోతుంది. ఇక్కడ నేను ఇందులో కావాలనుకుంటే మీరు మంచి ఫ్లేవర్ రావాలి, గుడిలో పెట్టేటువంటి ప్రసాదం లాగా ఫ్లేవర్ రావాలి అనుకుంటే పచ్చకర్పూరం కూడా వేసుకుంటే బాగా ఉంటుంది. ఇలాగ మొత్తం బెల్లం అంతా బాగా కరగాలి. టేస్ట్ అయితే మాత్రము చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ చూడండి, కొర్రలు అలాగే బెల్లం మొత్తం అంతా మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి.
చూడండి, ఇలాగా కంటిన్యూగా కలుపుతూ ఉండాలి, ఎందుకంటే కొద్దిగానే తీసుకున్నాను కాబట్టి అడుగంటేటువంటి అవకాశం ఉంటుంది. అందుకు ఇలాగ మధ్య మధ్యలో కొద్దిగా నెయ్యి వేసుకుంటూ మనం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోకి మనం వేసేటువంటి నెయ్యి చాలా టేస్ట్గా ఉంటుంది. ఇక్కడ ప్రసాదం అన్నాం కదా, కావాలనుకుంటే మీ దగ్గర ఆవు నెయ్యి ఉంటే వేసుకోండి, ఇంకా శ్రేష్టం కదా. కొద్దిగా ఇలాచి వేసుకున్నా, ఇలాచి వేసుకొని మొత్తం అంతా బాగా మిక్స్ చేసేసుకోవడమే. ఇప్పుడు చూడండి, రెడీ అయిపోయింది. దగ్గరికి వచ్చేసింది కదా. ఇప్పుడు మొత్తం బెల్లం అంతా కరిగింది, మొత్తం అంతా దగ్గరికి వచ్చేసింది. ఇప్పుడు ఇందులోకి మనము డ్రై ఫ్రూట్స్, నెయ్యిలో వేయించినటువంటి డ్రై ఫ్రూట్స్ వేసుకుంటున్నాను. ఇందులోకి బాదము, అలాగే కాజు, కిస్మిస్ మూడింటినే వేసేసుకొని ఇప్పుడు మనం సర్వ్ చేసేసుకోవడమే. చూడండి, చూడ్డానికే కలర్ఫుల్గా ఉంది కదా, చాలా టేస్ట్ కూడా చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. మరి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇలాగా వచ్చిందో లేదో కూడా, ఎలా వచ్చిందో అనేది కూడా నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. వేడివేడిగా మనకి ప్రసాదం రెడీ అయిపోయిందండి. కొర్రల అన్నంతో తయారు చేసినటువంటి స్వీట్, కొర్రలు అలాగే బెల్లంతో రెడీ చేసినటువంటి స్వీట్. అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.